చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS twenty four.
Orissa రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక పదిహేను కిలోల గాంజాయిని అరవై వేలకు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మితే తొందరగా అమ్ముడుపోతుందని చెప్పేసి, అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలన్న ఉద్దేశంతో ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక ఇద్దరు మాత్రం మన కమాన్పూర్ మండలం, మన PEDDAPALLI జిల్లా, ఇంకో అతను మహబూబాబాద్ జిల్లా, ఇంకో అతను భూపాలపల్లి. ఈ నలుగురు కూడా స్నేహితులుగా ఏర్పడ్డారు. ఏర్పడి ఈ గాంజాయి రవాణాకు పాల్పడి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి నిన్న వెళ్ళి గాంజాయి తీసుకొని రావడం, ఇక్కడ అమ్మే క్రమంలో అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గం POLICEకి వాళ్ళు తరసపడి మాకు పట్టుకోవడం జరిగింది వాళ్ళని. సో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు ఇది కాబట్టి దానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి దాని ప్రొసీజర్ ఫాలో అయ్యి సబ్ ఇన్స్పెక్టర్ గారు పంచనామా నిర్వహించి అతను ఇచ్చినటువంటి దరఖాస్తు మేరకు ఈరోజు ఎన్టీపీసీ POLICE స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దానికి తదుపరి దర్యాప్తు అధికారిగా నేను RAMAGUNDAM సిఐగా స్వీకరించి ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము GODHAVARIKHANI మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు రిమాండ్ కోసం పరచడం జరుగుతుంది. సో వారి దగ్గర నుండి పదిహేను కిలోల గాంజాయి, అది దగ్గర దగ్గర ఏడు లక్షల యాభై వేలు వర్త్ రూపీస్ గాంజాయి, అలాగే రెండు బైక్స్, ఒకటి డ్యూక్ బైక్, ఒకటి Yamaha R one five one five bike, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. అవన్నీ సీజ్డ్ ప్రాపర్టీ కాబట్టి అవన్నీ మాల్ఖానాలో పెట్టేశాము. సో వారిని రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టుకి పంపిస్తున్నాం.